మా టీవీలో ప్రసారమవుతున్న వంటలక్క సీరియల్ సూపర్ డూపర్ హిట్గా నిలుస్తూ ఉంది. ఈ సీరియల్లో విష్ణు వరలక్ష్మి పాత్రలో అందరినీ ఆకట్టేసుకుంటూ, విష్ణు పాత్రలో సిసి శాస్త్రి, వరలక్ష్మి పాత్రలో షిరిన్ రాయ్ నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తన ప్రతి అప్డేట్స్ని షేర్ చేసుకుంటూ ఉండే షిరిన్ రాయ్ సోషల్ మీడియాలో ఒక్కసారిగా హల్దీ ఫంక్షన్ ఫొటోస్తో ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. ఆ ఫొటోస్ రివీల్ అవడంతో నెటిజన్స్ అయితే అసలు నీ పార్ట్నర్ కోసం ఎప్పుడు షేర్ చేసుకుందే లేదు, ప్రతిసారి సింగిల్ అని పోస్ట్ చేసుకుని ఇప్పుడేంటి పార్ట్నర్తో షాక్ ఇస్తున్నావు అంటూ అడుగుతున్న కామెంట్స్ పై అయితే తను రియాక్ట్ అవుతూ వచ్చేసింది. తను బెంగాలీకి చెందిన అమ్మాయి అని, బెంగాల్లో కూడా తను వర్క్ చేస్తుందని, ఇప్పుడు ఆ షూటింగ్లో భాగంగానే ఆ ఫొటోస్ అన్ని రివీల్ అవుతూ వచ్చాయని, తనకి ఎటువంటి పెళ్ళి ఇంకా జరగట్లేదని, టైం ఉందంటూ కూడా చెప్పుకుంటూ రావడంతో ఊరట పడుతూ కనిపించేశారు మన తెలుగు ఫ్యాన్స్ అంతా. మొత్తానికి బెంగాలీ, తెలుగు అన్ని భాషల్లోని కవర్ చేసుకుంటూ ప్రస్తుతం అయితే తన కెరియర్ని దూసుకుపోతూ ఉంది. మూవీ అవకాశాలు కూడా వస్తున్నాయని, అందులో కూడా నటించే అవకాశం ఉందంటూ కూడా రివీల్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా ఎంత అందంగా ఉన్న ముద్దుగుమ్మకి కెరియర్ కూడా అంత అందంగా కనపడుతుంది.